ధైర్యంగా ఉండి ఏం కాదులే. జరిగింది. ఏమీ వివాదం లేకుండానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు, ఎంపీటీసీగా గెలుపొందినటువంటి వ్యక్తి, ప్రజాప్రతినిధిగా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి అవసరాలు తీర్చేటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి మీద ఈరోజు దాడి చేయడం అనేటువంటిది దారుణమైనటువంటి విషయం. కారణం ఏమిటి అంటే, మీరు పార్టీ మారండి, మా పార్టీలోకి రండి, మీరు కనుక పార్టీలు మారకపోయినా, పార్టీలు మారేవారిని ఎవరన్నా అడ్డుకున్నా, పార్టీలు మార్చేటువంటి సంస్కృతిని ప్రోత్సహించకుండా నిరోధించినా మీ మీద మేము దాడులు చేస్తామని చెప్పి ఈరోజు పార్టీ మారలేదనేటువంటి కక్షతో ఈరోజు దాడికి పాల్గొనడం జరిగింది. పాపం ఈరోజు వెంకటేశ్వరులను చూస్తే, వెంకటేశ్వరుల కుటుంబాన్ని చూస్తే ఎక్కడ వివాదాలక పోనటువంటి వాడు, అటువంటి వ్యక్తి మీద తల మీద 4 కుట్లు పడ్డాయి, తీవ్రమైనటువంటి రక్తస్రావం జరిగింది, తొంటె విరిగిపోయింది దాడిలో. ఈరోజు డాక్టర్లు దానికి సర్జరీ చేయాలని చెప్పడం జరిగింది. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో సర్జరీ చేయించాలన్నా లేదా ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్కి తరలించి చేయించాలనేటువంటిది కుటుంబ సభ్యులతో మాట్లాడతాం. కుటుంబ సభ్యులతో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అంటే ఒక ఎంపీటీసీ స్థాయి వ్యక్తికే ఈరోజు తొంటి విరగొట్టి తలబగలు కొట్టేటువంటి పరిస్థితులు ఏర్పడితే ఈ రాష్ట్ర పరిస్థితి, ఈ జిల్లా పరిస్థితి ఏ విధంగా ఉందనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇంత జరిగినా పోలీసులు మీనమేషాలు లెక్కిస్తూ ఇప్పటివరకు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ కాలేదు. ఈరోజు ఉదయం వచ్చి, నిన్న సాయంకాలం జరిగితే ఈరోజు ఉదయం వచ్చి పోలీసులు దానికి సంబంధించినటువంటి ఫిర్యాదు తీసుకువెళ్లారని చెప్పి వెంకటేశ్వర్లు చెప్పడం జరిగింది. మొక్కుబడిగా కేసులు నమోదు చేయడం, నామమాత్రపు కేసులు పెట్టడం, వదిలివేయడం, మరలా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద మరికొంతమంది మీద దాడి చేయడం అంటే ఏమవుతుంది, కొడితే మాత్రం మనకి వెనక అండదండలు ఉన్నాయి, మనల్ని రక్షించే వాళ్ళు ఉన్నారు, పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఏం చెప్తే జరుగుతుంది, పోలీసులు తెలుగుదేశం పార్టీ నాయకులు ఏం చెప్తే చేస్తున్నారని చెప్పి నేను జిల్లా ఎస్పీ గారికి చెప్పేది, ఇదే పందా కొనసాగితే, ఈ రెడ్ బుక్ పేరిట రాక్షస పాలన కనుక మీరు కొనసాగిస్తే గ్రామాల్లో శాంతి భద్రతలు తలెత్తాయి. శాంతి భద్రతల సమస్య తలెత్తిందంటే దానిని పరిష్కరించడం ఎవ్వరి తరం కాదు ఈరోజు. అందుకని ప్రశాంతంగా ఉండేటువంటి మత్స్యకారుల గ్రామాలు అక్కడ కూడా కొంతమంది చిచ్చుపెట్టి ఆధిపత్యం కోసం మా అధికారం ఉంది కదా అని చెప్పి వ్యక్తిగత స్వార్థాలు, వ్యక్తిగత కక్షలు అన్నీ కూడా పార్టీల మీద రుద్ది ఈరోజు వాళ్ళ మీద దాడులు చేయడం అనేటువంటిది దారుణమైనటువంటి విషయం.
తప్పనిసరిగా ఈ దాడులను ఖండిస్తున్నాం. పోలీస్ అధికారులకు మరలా చెప్తున్నాం, అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు. ఈరోజు అధికారం ఉంది అని చెప్పి మీరు తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పినట్టుగా విర్రవీగితే ఈరోజు మీరేదైనా సరే పాపాలకు పాల్పడితే ఆ పాపాలు శాపాల్లాగా మీకు వెంటాడుతాయనేటువంటిది గుర్తుంచుకోండి. ఈ తెలుగుదేశం నాయకులు ఎవ్వరు కూడా రేపు మరలా ఈ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు జరిగితే సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ట్రెండింగ్ చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో కూడా ఉండరు, ఉండేటువంటి పరిస్థితులు కూడా ఉండవు. ఎక్కడ వాళ్ళు అక్కడ పరారవుతారు. మీరు ఉద్యోగం చేయాల్సినటువంటి వాళ్ళు. కాబట్టి అధికారులు ఎవరైనా సరే ఈరోజు మీరు నిష్పక్షపాతంగా వ్యవహరించడం తప్ప పక్షపాత ధోరణితో వ్యవహరిస్తే మీరు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందనేటువంటి విషయాన్ని గమనించండి. కాబట్టి ఇప్పుడు ఈరోజు చెప్పాం, 7 నెలల పాలన పూర్తయింది. 7 నెలల్లోనే ప్రజలు ఈరోజు ఎందుకు అన్ని వర్గాలు, రైతుల దగ్గర నుంచి మహిళల దగ్గర నుంచి ప్రతి ఒక్కడు, సాధారణ పౌరుడు ప్రతి ఒక్కడు, వ్యాపారస్తుడి దగ్గర నుంచి ఈ ప్రభుత్వానికి ఎందుకు ఓటు వేశాము, ఈ ప్రభుత్వాన్ని ఎందుకు గద్దెనెక్కించాము, ఎందుకు ఇన్ని అనర్థాల పాలైంది రాష్ట్రము, మనందరం ఎందుకు ఈ విధంగా బ్రతుకులను బుగ్గు చేసుకున్నాం అనేటువంటి బాధ ఈరోజు ప్రజల్లో ఉంది. కాబట్టి తప్పనిసరిగా ప్రజలందరూ కూడా ఏ రోజు ఎన్నికలు జరిగినా సరే చంద్రబాబు నాయుడిని మామూలుగా కాకుండా, పోయినసారి ఒక స్లోగన్ ఉండేది why not 175 అని. ఈసారి ఖచ్చితంగా 175 స్థానాల్లో తెలుగుదేశం పార్టీని, కూటమిని తరిమి కొట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రాక్షస పాలన మీద విసుగు చెందారు, దాడులు ఎక్కువయ్యాయి, విధ్వంసాలు ఎక్కువయ్యాయి. కాబట్టి ఈరోజు నేను మరలా చెప్పేది, ముత్తుకూరులో మా ఎంపీటీసీ సభ్యులైనటువంటి వెంకటేశ్వర్ల మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తున్నాం. దీని మీద కనుక చర్యలు తీసుకోకపోతే, నేను మరలా చెప్తున్నా, దీని మీద కనుక పోలీసులు సరైనటువంటి చర్యలు తీసుకొని ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు. దాదాపుగా జరిగి 16 గంటలైంది. 16 గంటలైతే కనీసం మీరు అరెస్ట్ కూడా చేయకుండా, మీరు విచ్చలవిడిగా ఆ నిందితులను వదిలేసి కేసులు బుక్ చేయకుండా ఉంటే మీరు ఎటువంటి సంకేతాలు ఈ సమాజంలో ఇస్తున్నారనేటువంటిది అర్థం చేసుకోండి. ఈ కేసులన్నీ కూడా మరలా ఈరోజు ఒక కొత్త సంస్కృతిని తీసుకొచ్చారు. ఏదైనా సరే మీరు ఆ పాత కేసులు కూడా తిరగదోడొచ్చని, పాత కేసులు అంటే మీలాగా అన్యాయాలు అక్రమాలు జరగకుండా కేసులు పెట్టడం కాదు, నిజంగా అన్యాయం జరిగి అక్రమాలు జరిగి మీరు కేసులు పెట్టకుండా ఉదాసీనంగా వ్యవహరించినటువంటి కేసులు ఏదన్నా ఉంటే వాటి అన్నిటి మీద కూడా మళ్ళీ విచారణ జరిపిస్తాం. విచారణ జరిపించి నిందితులను శిక్షించడంతో పాటు బాధ్యులైనటువంటి వ్యక్తులు ఎవరు ఉంటారో వాళ్ళెవ్వరిని కూడా అధికారులు విడిచిపెట్టేటువంటి ప్రసక్తే ఉండదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా పోలీసులు సరిగ్గా స్పందించి దానికి సంబంధించి ఈరోజు చట్టం ప్రకారం తీసుకోవాల్సినటువంటి అన్ని కఠినమైనటువంటి సెక్షన్లు నమోదు చేసి చర్యలు తీసుకోనటువంటి నేపథ్యంలో తప్పనిసరిగా ప్రైవేట్ కేసులకి ఈరోజు ప్రైవేట్ కేసులు వేసైనా సరే పోలీసుల్ని ఈరోజు దాంట్లో బాధ్యులు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నేను ఒకటే చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎవ్వరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. దాడులు జరుగుతున్నాయి, కేసులు పెడుతున్నారు, అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం. మరలా మంచి రోజులు మంచి భవిష్యత్తు ముందుంది. వీటన్నిటికీ కూడా మరలా భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ నాయకులకి, శ్రేణులకి, అధికారులకి ఏర్పడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
Arka eye hospital గత 25 సంవత్సరాలుగా మీ అందరి ఆదరాభిమానాలతో nellore పరిసర ప్రాంతాలలో అత్యున్నత కంటి వైద్యానికి నిర్వచనంగా నిలిచిన డాక్టర్ గోపాలకృష్ణ ఎంఎస్ ఎఫ్ఏసిఎస్ యుఎస్ఏ గారు ఇప్పుడు పొగతోటలోని తన సొంత భవనంలో ప్రపంచ స్థాయి అత్యాధునిక ఆపరేషన్ థియేటర్ కాంప్లెక్స్ మరియు అన్ని ఆధునిక వసతులతో అధునాతనంగా నిర్మించిన అర్కా ఐ హాస్పిటల్ నందు పూర్తి స్థాయి కంటి సేవలు ప్రారంభించారు. అర్కా కంటి ఆసుపత్రి, doctor O Gopalakrishna MS FACS USA, మూడు హాళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, nellore.